చర్మం మీద నల్లని మచ్చలు, దురదలు, ఉబ్బిన దద్దుర్లు కనిపిస్తున్నాయా? ఫంగస్ అనిపిస్తే Ketoconazole సోప్ మీకు ఉపయోగపడవచ్చు. Ketoconazole సోప్ అంటే నార్మల్ సబ్బు కాదు. ఇది మెడికేటెడ్ యాంటీఫంగల్ సోప్. ఇందులో ఉండే Ketoconazole రెండు శాతం అనే యాంటీఫంగల్ మెడిసిన్ చర్మం మీద ఉండే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ను చంపుతుంది. దీనివల్ల తగ్గే సమస్యలు: ringworm, jock itch, seborrheic dermatitis, చర్మం రంగు మారే ఫంగస్. ఫంగస్ ఉన్న భాగానికి రోజు ఈ సబ్బుతో స్నానం చేయాలి. కనీసం రెండు నుంచి మూడు నిమిషాలు సబ్బు ఫామ్ నిలుపుకోవాలి. ఆ తరువాత కడగాలి, శుభ్రంగా తుడవాలి. ఈ సబ్బు కళ్ళకి తాకకుండా జాగ్రత్త. ఎక్కువగా రుద్దకండి, డ్రైనెస్ వస్తుంది. ఫంగస్ ఎక్కువైతే క్రీమ్ లేదా మందులు కూడా అవసరం అవచ్చు. డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. ఫంగస్ అంటే చిన్న విషయం కాదు. మొదటి స్టేజ్లోనే అడ్డుకుంటే సరిపోతుంది. Ketoconazole సోప్తో స్టార్ట్ చేయండి, కానీ డాక్టర్ సలహాను మర్చిపోకండి.